రాష్ట్రంలో ఇంటర్ బోర్డు ఆదేశాల ప్రకారం ఏప్రిల్ ఒకటవ తేదీ నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు ఇంటర్ ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు క్లాసులు నిర్వహించాలి. కానీ కడప జిల్లాలో ఉన్న ప్రైవేట్ జూనియర్ కళాశాలలో క్లాసులు నిర్వహించకుండా, బోర్డు ఆదేశాలను లెక్క చేయకుండా ఉండటం దారుణమని ప్రైవేట్ టీచర్స్ లెక్చరర్స్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు గంటా వెంకటయ్య యాదవ్ అన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, క్లాసులు నిర్వహిస్తే ప్రైవేటు లెక్చరర్లకు జీతాలు ఇవ్వవలసి వస్తుందని, క్లాస్ నిర్వహించకుండా ఉండటం దారుణమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే విద్యాశాఖ అధికారులు స్పందించి క్లాసులు నిర్వహించి ప్రైవేట్ లెక్చరర్లకు జీతాలు వచ్చేలా చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో పలువురు టీచర్లు, లెక్చరర్లు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఇంటర్మీడియట్ బోర్డు ఆదేశాల ప్రకారం ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు క్లాసులు నిర్వహించాలి. కానీ కడప జిల్లాలో ఏ ఒక్క జూనియర్ కాలేజీ కూడా క్లాసులు నిర్వహించడం క్లాసులు నిర్వహించడం లేదు. అంటే బోర్డు ఆదేశాలను కూడా లెక్క చేయకుండా ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉంటే విద్యాశాఖ అధికారులు చూస్తూ ఉండడం కరెక్టా అని అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా ఈ ఏప్రిల్లో క్లాసులు నిర్వహిస్తే ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు ప్రైవేట్ లెక్చరర్లకు జీతాలు ఇవ్వాల్సి వస్తుందని వీళ్ళు బోర్డు ఆదేశాలను లెక్క చేయకుండా క్లాసు నిర్వహించడం లేదు. కడప ఆర్ఐఓ గారి చర్య తీసుకుని, విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకుని ఖచ్చితంగా క్లాసులు నిర్వహించేటట్టు ఏర్పాటు చేసి ప్రైవేట్ లెక్చరర్లకు జీతాలు ఇప్పించాల్సిందిగా కోరుతూ ఉన్నాను. లేకుండా ఉంటే ఖచ్చితంగా ఇది విద్యాశాఖ మంత్రి కూడా దృష్టికి కూడా తీసుకుపోతామని హెచ్చరిస్తూ ఉన్నాను.